అందరికీ శుభాకాంక్షలు, శుభాశీస్సులు. శ్రావణ మాసం అత్యంత శ్రేష్టమైందని చెప్పబడుతుంది. ముఖ్యంగా మహిళామణులకు ఇది అత్యంత ప్రధానమైనటువంటి మాసంగా చెప్పబడుతుంది. కారణం, మంగళగౌరి, గౌరీదేవి మాంగళ్యము, సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. గౌరీ గౌర్ధేను భవ్య మాతారుద్రాణమని అంటే సమస్త దేవతలకు కూడా ఆ తల్లి యొక్క అనుగ్రహంతోనే వారి వారి యొక్క పరిపాలన సాగిస్తారు శక్తితో. అటువంటి ఆ శక్తి ఈ మాసంలో శ్రవణ నక్షత్రంతో కూడి వచ్చేటువంటి పౌర్ణమి, ఆ పున్నమి నాడు ఉంటుంది. కాబట్టి శ్రవణ నక్షత్రంతో ఏర్పడిన పౌర్ణమి అయిన దానివల్ల ఈ మాసానికి శ్రావణ మాసం అని పేరు. ఈ శ్రవణ నక్షత్రంలో జన్మించిన వాడు సాక్షాత్తు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి. ఆ స్వామివారి యొక్క జన్మ నక్షత్రం కూడా ఈ శ్రవణం. అటువంటి స్వామికి పరాశక్తిగా భావించి ఆరాధన చేయడం జరుగుతూ ఉంటుంది. అటువంటి శ్రావణ మాసం స్త్రీలు విధిగా ఈ మాసంలో ప్రతి మంగళవారం వారు అనుష్ఠించేటటువంటి సశాస్త్రీయంగా శాస్త్రోక్తంగా ఆమె సౌభాగ్యం, సౌభాగ్యదాం భాగ్యదాం అని అంటారు. అటువంటి సౌభాగ్యం కావాలి స్త్రీకి అని అంటే మంగళ గౌరీదేవిని ఆరాధన చేయవలసి ఉంటుంది. ఎవరైతే 5 సంవత్సరాలు ఈ మంగళవారాలు ఏ స్త్రీ అయితే ఈ మంగళ గౌరీ వ్రతాన్ని ఆచరణ చేస్తారో వారికి సౌభాగ్యం, భర్త యొక్క బిడ్డల యొక్క అభివృద్ధి, ఆరోగ్యం, ఆయుష్ కలుగుతాయని పెద్దలు శాస్త్రంలో చెప్పడం జరిగింది. దాని ప్రకారమే ఇది జరగడం జరిగింది. దీన్ని సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడు ఆయన యొక్క సతీమణుల చేత, అదేవిధంగా ద్రౌపది చేత కూడా ఈ యొక్క వ్రతాన్ని చేయించినట్టుగా మహాభారతంలో చెప్పబడి ఉంది. ఇలాంటి మహత్తరమైనటువంటి శ్రావణ మాస వైశిష్ట్యాన్ని కలిగినటువంటి ఈ మాసంలో ప్రతి ఒక్క స్త్రీ తప్పనిసరిగా ఆ మంగళగౌరీదేవిని ఆరాధన చేయడం, అదేవిధంగా శుక్రవారం, రెండవ శుక్రవారం పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శుక్రవారం ఏదైతే ఉంటుందో ఆ శుక్రవారం పరమహాలక్ష్మీదేవి వరాలను అనుగ్రహించే చల్లని తల్లి, లక్ష్మీ స్వరూపం, సంపద స్వరూపం. ఆ తల్లి ఏకంగా అష్టలక్ష్ముల్ని ఏకాకృతిగా ఏకస్వరూపంగా తల్లి ఈ యొక్క శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చేటటువంటి శుక్రవారం రోజు ఆ తల్లికి ఎవరైతే ఆరాధన చేస్తున్నారో, ఏ స్త్రీ అవి నవసూత్రం బద్ధ్వా 9 సూత్రాలు కన్నా తోరాన్ని వ్రతాన్ని సాయంకాలం నిశాకాలంలో ఆ లక్ష్మీదేవి ఆరాధన చేస్తున్నారు. బ్రాహ్మణోత్తమునికి వాయనదానాలు ఇచ్చి సాటి స్త్రీలకు పసుపు కుంకుమాది సౌభాగ్య సంబంధమైనటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని అందిస్తే, వాటిని స్వీకరించినటువంటి ఆ తల్లులు ఆశీర్వాదాలు ఇస్తే ఆ తల్లి యొక్క ఆయురారోగ్య ఐశ్వర్యాలు సౌభాగ్యం చక్కగా చల్లగా ఉంటాయని ప్రతీతి, లక్ష్మీ ప్రీతికరం కలుగుతుందని, సంపద లభిస్తుందని, శాంతి లభిస్తుందని వేదవాక్యం. దాన్ని అనుసరించి పురాణాల్లో ఈ శ్రావణ మాసం అత్యంత శ్రేష్టమని చెప్పడం. దానికి ముందుగా ప్రతి ఒక్క భారతీయ సనాతన వైదిక సంస్కృతిలో, హిందూ సంస్కృతిలో వివాహానికి ముందు స్త్రీకి కన్యా వివాహానికి ముందు గౌరీ పూజ అని చేయడం జరుగుతుంది. ఆ గౌరీ పూజ ఎందుకు చేయిస్తారంటే ఆ మాంగళ్య స్థానం. దీనికి ఒక కథ ప్రచారంలో ఉంది. పరమశివుడు కాలకూట విషం క్షీర సముద్ర దాన్ని చిలికిన సమయంలో అక్కడికి కాలకూట విషం ప్రపంచాన్ని అతలాకుతలం చేసే సందర్భంలో ఆయన ఆ కాలకూట విషాన్ని మింగడానికి ముందు రావడం, ఆ రావడం సమయంలో ఆయన పతి అయినటువంటి ఆమె సతి అయినటువంటి అమ్మ పార్వతీదేవి ఆమె తన కంఠానికి మంగళసూత్రం బద్ధన, ఆ మంగళసూత్రము అనేదాన్ని ఏర్పాటు చేసుకుని ఆ పరమేశ్వరుడిలో అర్ధభాగమైనటువంటి ఆ పార్వతీదేవి లోక కళ్యాణకారకమైనటువంటి ఆ తల్లి లోకాల్ని కాంక్షించే లోకాల యొక్క కళ్యాణం కోసం భర్త జీవించేదానికి కూడా కష్టమైనప్పటికీ ఆ తల్లి వ్రతం ఈ గౌరీ స్వరూపంగా భవానీ ఆ తల్లి ఆ పరమేశ్వరుడు యొక్క ప్రాణాలని కాపాడింది. ఈ మాంగళ్య సూత్రానికి ప్రధాన సౌభాగ్యకారకమైనటువంటి గౌరీ ఆరాధనతోనే ఆ తల్లి కూడా పరమశివుడు ప్రాణంతో ఉండడానికి జీవించడానికి కారణమైనట్టు పురాణ ప్రశస్తి. కాబట్టి సాక్షాత్తు పరమేశ్వరుడికి కూడా ప్రాణం నిలబడడానికి ఆయనే మృత్యుంజయుడు కావడానికి కారణం గౌరీదేవి చేసిన ఈ మంగళ గౌరీదేవి యొక్క ఆరాధనే కారణమని పురాణాలు చెప్తున్నాయి. అటువంటి ఈ యొక్క మంగళవారం శుక్రవారం అత్యంత శ్రేష్టమైనటువంటి ఈ శ్రావణ మాసంలో ఏ స్త్రీ అయితే నియమంతో శ్రద్ధతో భక్తితో అన్నిటినీ ఆచరిస్తూ ఆమె చేసేటువంటి ఈ వ్రతాలు పూజలు సౌభాగ్యాన్ని సౌఖ్యాన్ని కుటుంబానికి కలగజేసి ఆనందాన్ని లోక కళ్యాణాన్ని కలగజేస్తుందని పెద్దల యొక్క వచనం. ప్రతి ఒక్క స్త్రీ కూడా వీటన్నింటినీ చక్కగా అనుష్ఠించి ఆచరించి సుఖ సౌఖ్యాలను సౌభాగ్యాలను పొంది మన యొక్క కుటుంబాలను కాపాడుకోవాలని కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షల్ని, అమ్మవారి యొక్క ఆశీస్సులను అందజేస్తూ లలిత భరద్వాజ దత్తపీఠం లలితా మహేశ్వర ఆశ్రమం పీఠాధిపతి రామాయణం మహేశ్వామి, ఇందుకూరుపేట.